ప్రభుత్వ రంగ సంస్థల్లో పెద్దదైన ఒక సంస్థ LIC. ఈ LICలో చాలామంది ప్రీమియమ్స్ అనేవి కడుతూ లైఫ్ ఇన్సూరెన్స్ అయితే కవర్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు LIC అయితే పిల్లల కోసం ఒక కొత్త ప్లాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పాలసీ ద్వారా పిల్లల కోసం అయితే చాలా చాలా వాళ్ళ ఉన్నత చదువులకు ఉపయోగపడుతుందని తీసుకురావడం జరిగిందనమాట. దానిమైతే అమృత బాలక్స్. దీనికి సంబంధించి ప్లాన్ వివరాలు, పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ పాలసీని పిల్లల కోసం తీసుకొచ్చారు. వారి ఉన్నత చదువుల కోసం ఆర్థికంగా ఉపయోగపడుతుంది. ఇది non linked, non participating link అనమాట ప్లాను. ఈ పాలసీని ముప్పై రోజుల పిల్లల నుంచి గరిష్టంగా పదమూడేళ్లు కలిగిన వారు కూడా తీసుకోవచ్చు. మెచ్యూరిటీ కనీసం వయసు పద్దెనిమిది ఏళ్ళు కాగా గరిష్ట వయసు ఇరవై ఐదు ఏళ్ళు. కనీస హామీ మొత్తం రెండు లక్షలైతే ఉంటుంది. గరిష్ట హామీ మొత్తం పరిమితి అనేది లేదు. ఎంతైనా కానీ మీరు మీరు కట్టుకునే అమౌంట్ని బట్టి అయితే ఉంటుంది. మనకి స్టార్టింగ్లోనే రెండు లక్షల వరకు ఇస్తారనమాట. ఇక పాలసీ అమల్లో ఉన్న ప్రతి సంవత్సరం ప్రతి వెయ్యి రూపాయలకు ఎనభై రూపాయల చొప్పున అమౌంట్ అనేది మన అకౌంట్కి అయితే యాడ్ అవుతూ ఉంటుంది. ప్రీమియం చెల్లింపు వ్యవధి అనేది మనకి ఐదు, ఆరు, ఏడు ఈ సంవత్సరాలుగా ఉంటుంది. పాలసీ టర్మ్ కనీసం పదేళ్ళు, గరిష్టంగా అయితే ఇరవై ఐదేళ్ళు. దీనిలో సింగిల్ ప్రీమియం ఆప్షన్ కూడా ఉంటుంది. దీని ద్వారా కూడా మీరు డబ్బులు అయితే చెల్లించవచ్చు. ఇది ఐదేళ్లకు ఒకసారి పాలసీ టర్మ్తో పాటు గరిష్టంగా ఇరవై ఐదేళ్ల ప్రీమియం చెల్లింపునకు కలిగి ఉంటుంది. పాలసీ మెచ్యూరిటీ అయిన తర్వాత మొత్తాన్ని కూడా ఆ డబ్బుని కూడా మీరు ఐదు, పది లేదా పదిహేను సంవత్సరాల్లో వాయిదాల ద్వారా కూడా పొందవచ్చు. పాలసీ సమయంలో పాలసీదారుడు చనిపోతే వారి నామినీకి అయితే ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా అందిస్తారు. పిల్లలు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదేళ్లు వచ్చే నాటికి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఉన్నత చదువుల కోసం వారి తల్లిదండ్రులు ఎక్కువ మొత్తం వెచ్చించాల్సి ఉంటుంది. కాబట్టి అమృతబాల్ పాలసీ ద్వారా వారికి అన్ని సదుపాయాలను కల్పించడానికి వీలవుతుందని అధికారులు అయితే తెలుపుతున్నారు. దీర్ఘకాలంలో పిల్లల చదువుల కోసం మంచి రాబడి ఇచ్చే వాటిలో ఇది ఉత్తమమైన ప్లాన్ అని కూడా వారు అంటున్నారు. ఈ పాలసీపై రుణ సదుపాయం కూడా, అంటే లోన్ కూడా తీసుకునే అవకాశం ఉంది. ప్రీమియం చెల్లింపునకు నెల, మూడు నెలలు, ఆరు నెలలు, ఏడాది ఈ విధంగా అయితే మీరు ఈఎంఐ రూపంలో చెల్లించుకోవచ్చు. ప్రస్తుతం ఈ ప్లాన్ను కంపెనీ అధికారిక సైట్ ఆఫ్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఈ ప్లాన్ అయితే తీసుకోవచ్చు. అమృత బాల్ అనే పథకం అనేది ఈ పాలసీ అనేది తీసుకురావడం జరిగింది LIC. సో ఉన్నత చదువుల కోసం, పిల్లల కోసం అయితే చాలా మంచిగా ఉపయోగపడుతుంది.